హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఇంటి దగ్గరలో అయితే సంత అయితే అవుతుందండి. నేనైతే సంతకు వెళ్తున్నాను. అలాగే పిల్లలు కూడా ట్యూషన్ నుంచి తీసుకురావాలండి. వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చేస్తానండి. నేను సంతలో కొన్ని కాయగూరలు అన్నీ తీసుకోవాలండి, అందుకనే వెళ్ళానండి. ఇక నేనైతే కొన్ని కాయగూరలు అండి, కొన్ని ఏమేమి ఇంటికి కావాలో అవి తీసుకున్నానండి. తీసుకుని అయితే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. పిల్లలిద్దరిని అయితే తీసుకొని వచ్చేస్తానండి. అయితే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్ ట్యూషన్ నుంచి అయితే తీసుకొని వచ్చేసానండి. ఇక వాళ్ళిద్దరికి పెన్సిల్స్ లేవని చెప్పి వాళ్ళైతే పెన్సిల్స్ తీసుకుంటున్నారండి. మేము మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే సేమ్ మళ్ళీ సంతలే వెళ్ళాలండి. ఇలా మేము వెళ్తున్నాము. చాలా బాగుంటుందండి సంత అయితే, చాలా పెద్దది. ప్రతి లక్ష్మీవారం పెడతారండి ఇక్కడైతే. ఇకైతే ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయాక నేనైతే కొన్ని కాయగూరలు అవి తీసుకున్నానండి. కొన్ని ఇంటికి సామాన్లు కావాలి కదండి, అవి కూడా తీసుకున్నానండి. అంతేనండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.